వెనక్కి జరగనా?
हम आप एंट्रेंस में ही ठहरो, एंट्रेंस में आप
వెనక్కి తీసుకుంటారు.
आपके इंचार्ज है, उनको फॉलो अप करो।
నేడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కౌంటింగ్ జరగనుంది. ఉదయం 8 గంటలకు కౌంటింగ్ ప్రారంభం కానుంది. కౌంటింగ్ కోసం 186 మంది సిబ్బందిని నియమించారు. ప్రత్యేక అనుమతితో 42 టేబుల్స్ ఏర్పాటు చేశారు. ప్రతి టేబుల్ దగ్గర అభ్యర్థి తరపున ఒక ఏజెంట్ ఉంటారు. ఏజెంట్ సమక్షంలోనే ఈవీఎంల మీద సీలను తొలగిస్తారు. 10 రౌండ్లలో కౌంటింగ్ పూర్తి కానుంది. ఒక్కో రౌండ్లో 42 ఈవీఎంలను లెక్కించనున్నారు. ఒక్కో రౌండ్ ఫలితానికి 40 నిమిషాలు పడుతుందని అంచనా వేస్తున్నారు. మధ్యాహ్నానికి ఫలితం వచ్చే అవకాశం ఉంది. కౌంటింగ్ కేంద్రాల దగ్గర భద్రత కట్టుదిట్టం చేశారు. ఇవాళ కూడా 144 సెక్షన్ అమలు చేయనున్నారు. ఎన్నికల విధులకు ప్రత్యేక బలగాలను వినియోగిస్తున్నారు. విజయోత్సవ ర్యాలీలకు అనుమతి లేదని పోలీసులు తేల్చి చెప్పారు. అనుమతి ఉన్నవారు మాత్రమే లెక్కింపు కేంద్రం వద్దకు రావాలని రిటర్నింగ్ ఆఫీసర్ కర్ణన్ తెలిపారు. మొత్తం 58 మంది అభ్యర్థులు ఉన్నందున ప్రత్యేక అనుమతి తీసుకుని లెక్కింపునకు 42 టేబుళ్లను ఏర్పాటు చేస్తున్నట్లుగా వెల్లడించారు. 10 రౌండ్లలో కౌంటింగ్ పూర్తి చేస్తామని ఆర్ఓ కర్ణన్ తెలియజేశారు. కౌంటింగ్ కోసం మొత్తం 186 మంది సిబ్బందిని కేటాయించినట్లుగా వెల్లడించారు. ఫలితాలను ఎప్పటికప్పుడు ఎన్నికల సంఘం వెబ్సైట్లో పొందుపరుస్తామని తెలిపారు. అనుమతి ఉన్నవారు లెక్కింపు కేంద్రాల వద్దకు రావాలని సూచించారు. శాంతి భద్రతలకు భంగం వాటిల్తే చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు. ఇక జూబ్లీహిల్స్ అభ్యర్థుల భవితవ్యం మరికొన్ని గంటల్లో తేలనుంది. యూసుఫ్గూడ కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియంలో ఉదయం 8 గంటలకు ఓట్ల లెక్కింపు మొదలవనుంది. లెక్కింపు కేంద్రం వద్ద 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. స్టేడియంలో ఒక వరుసకు 21 టేబుళ్ల చొప్పున 2 వరుసలో 42 టేబుల్ను ఏర్పాటు చేశారు. ఒక్కో రౌండ్కు 42 పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన ఈవీఎంల ఫలితం వెల్లడి అవుతుంది. మొత్తం 407 పోలింగ్ కేంద్రాల ఫలితాలు వెల్లడయ్యే వరకు 10 రౌండ్లలో ఓట్లను లెక్కిస్తారు. ఇళ్ల వద్ద వేసిన 103 బ్యాలెట్ ఓట్లతో ఉదయం 8 గంటలకు లెక్కింపు మొదలవుతుంది. 10 నుంచి 20 నిమిషాల్లో వీటి ఫలితాన్ని నిర్ణయిస్తారు. అభ్యర్థుల వారీగా వచ్చిన ఓట్లని కలిపితే సంబంధిత పోలింగ్ కేంద్రంలో నమోదైన పోలింగ్ శాతానికి సరిపోవాలి. అభ్యంతరాలపై ఏజెంట్లు ఫిర్యాదు చేస్తే కౌంటింగ్ సూపర్వైజర్, రిటర్నింగ్ అధికారి కలిసి విచారిస్తారు. ఓట్ల లెక్కలో వ్యత్యాసం తేలితే రిటర్నింగ్ అధికారి ఆ పోలింగ్ కేంద్రానికి సంబంధించిన వీవీప్యాట్ డబ్బాలోని చీటీలను గుర్తుల వారుగా లెక్కిస్తారు. ఎలాంటి ఫిర్యాదు లేకుంటే కౌంటింగ్ అబ్జర్వర్ ఆ రౌండ్కు సంబంధించిన ఫలితాన్ని కేంద్ర ఎన్నికల సంఘం వెబ్సైట్లో నమోదు చేస్తారు. అన్ని రౌండ్లు పూర్తయ్యాక రిటర్నింగ్ అధికారి తుది ఫలితాన్ని వెల్లడించి విజేతకు ధ్రువపత్రం అందజేస్తారు. సాయంత్రం 4 గంటల కల్లా ఈ మొత్తం ప్రక్రియ పూర్తవుతుందని అధికారులు చెబుతున్నారు. ఫిర్యాదులతోటి సంబంధం లేకుండా నియోజకవర్గానికి 5 వీవీప్యాట్ డబ్బాలోని చీటీలను లెక్కించాల్సి ఉంటుంది. ఇదే నియమాన్ని జూబ్లీహిల్స్లోనే అమలు చేస్తామని అధికారులు తెలిపారు.
ఇక ప్రతిష్టాత్మక జూబ్లీహిల్స్ బైపోల్ క్లైమాక్స్కు చేరుకుంది. ఉదయం 8 గంటలకు షురు కానున్న కౌంటింగ్కు 42 టేబుల్స్ సిద్ధం చేశారు. నేటి ఫలితంపై మూడు పార్టీల కార్యాచరణ ఆధారపడి ఉంది. ఎవరు గెలిచినా కూడా ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా అసెంబ్లీ మెట్లెక్కుతారు. నియోజకవర్గం ఏర్పడ్డాక 2009లో పీవీఆర్, 2014 నుంచి మాగంటి ఎమ్మెల్యేలుగా పనిచేశారు. ఇక నేడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కౌంటింగ్ జరగనుంది. ఉదయం 8 గంటలకు కౌంటింగ్ ప్రారంభం కానుంది. కౌంటింగ్ కోసం 186 మంది సిబ్బందిని నియమించారు. ప్రత్యేక అనుమతితోటి 42 టేబుల్స్ ఏర్పాటు చేశారు. ప్రతి టేబుల్ దగ్గర అభ్యర్థి తరపున ఒక ఏజెంటు ఉంటారు. ఏజెంటు సమక్షంలోనే ఈవీఎంల మీద సీళ్లను తొలగిస్తారు. 10 రౌండ్లలో కౌంటింగ్ పూర్తి కానుంది. ఒక్కో రౌండ్లో 42 ఈవీఎంలను లెక్కించనున్నారు. ఒక్కో రౌండ్ ఫలితానికి 40 నిమిషాలు పడుతుందని అంచనా వేస్తున్నారు. మధ్యాహ్నానికి ఫలితం వచ్చే అవకాశం ఉంది. కౌంటింగ్ కేంద్రాల దగ్గర భద్రత కట్టుదిట్టం చేశారు. ఇవాళ కూడా 144 సెక్షన్ అమలు చేయనున్నారు. ఎన్నికల విధులకు ప్రత్యేక బలగాలను వినియోగిస్తున్నారు. విజయోత్సవ ర్యాలీలకు అనుమతి లేదని పోలీసులు తేల్చి చెప్పారు. అనుమతి ఉన్నవారు మాత్రమే లెక్కింపు కేంద్రం వద్దకు రావాలని రిటర్నింగ్ ఆఫీసర్ కర్ణన్ తెలిపారు. మొత్తం 58 మంది అభ్యర్థులు ఉన్నందున ప్రత్యేక అనుమతి తీసుకుని లెక్కింపునకు 42 టేబుళ్లను ఏర్పాటు చేసినట్లుగా వెల్లడించారు. 10 రౌండ్లలో కౌంటింగ్ పూర్తి చేస్తామని ఆర్ఓ కర్ణన్ తెలియజేశారు. కౌంటింగ్ కోసం మొత్తం 186 మంది సిబ్బందిని కేటాయించినట్లుగా వెల్లడించారు. ఫలితాలను ఎప్పటికప్పుడు ఎన్నికల సంఘం వెబ్సైట్లో పొందుపరుస్తామని తెలిపారు. ఇక అనుమతి ఉన్నవారు లెక్కింపు కేంద్రాల వద్దకు రావాలని సూచించారు. శాంతి భద్రతలకు భంగం వాటిల్లితే చర్యలు తప్పవని హెచ్చరించారు. జూబ్లీహిల్స్ అభ్యర్థుల భవితవ్యం మరికొన్ని గంటల్లో తెలనుంది. యూసుఫ్గూడ కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియంలో ఉదయం 8 గంటలకు ఓట్ల లెక్కింపు మొదలు కానుంది. ఇక లెక్కింపు కేంద్రం వద్ద 144 సెక్షన్ అమలులో ఉంటుంది. స్టేడియంలో ఒక వరుసకు 21 టేబుల్ల చొప్పున రెండు వరుసలో 42 టేబుళ్లను ఏర్పాటు చేశారు. ఒక్కో రౌండ్కు 42 పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన ఈవీఎంల ఫలితం వెల్లడవుతుంది. మొత్తం 407 పోలింగ్ కేంద్రాల ఫలితాలు వెల్లడయ్యేంత వరకు 10 రౌండ్లలో ఓట్లను లెక్కిస్తారు. ఇళ్ల వద్ద వేసిన 103 బ్యాలెట్ ఓట్లతో ఉదయం 8 గంటలకు లెక్కింపు మొదలవుతుంది. 10 నుంచి 20 నిమిషాల్లో వీటి ఫలితాన్ని నిర్ణయిస్తారు. అభ్యర్థుల వారీగా వచ్చిన ఓట్లన్నీ కలిపితే సంబంధిత పోలింగ్ కేంద్రంలో నమోదైన పోలింగ్ శాతానికి సరిపోవాలి. అభ్యంతరాలపై ఏజెంట్లు ఫిర్యాదు చేస్తే కౌంటింగ్ సూపర్వైజర్, రిటర్నింగ్ అధికారి కలిసి విచారిస్తారు. ఓట్ల లెక్కింపులో వ్యత్యాసం తేలితే రిటర్నింగ్ అధికారి ఆ పోలింగ్ కేంద్రానికి సంబంధించిన వీవీప్యాట్ డబ్బాలోని చీటీలను గుర్తుల వారీగా లెక్కిస్తారు. ఎలాంటి ఫిర్యాదు లేకుంటే కౌంటింగ్ అబ్జర్వర్ ఆ రౌండ్కు సంబంధించిన ఫలితాన్ని కేంద్రం ఎన్నికల సంఘం వెబ్సైట్లో నమోదు చేస్తారు. అన్ని రౌండ్లు పూర్తయ్యాక రిటర్నింగ్ అధికారి తుది ఫలితాన్ని వెల్లడించి విజేతకు ధ్రువపత్రం అందజేస్తారు. ఇక సాయంత్రం 4 గంటల కల్లా ఈ మొత్తం ప్రక్రియ పూర్తవుతుందని అధికారులు చెబుతున్నారు. ఫిర్యాదులతోటి సంబంధం లేకుండా నియోజకవర్గానికి 5 వీవీప్యాట్ డబ్బాల్లోని చీటీలను లెక్కించాల్సి ఉంటుంది. ఇదే నియమాన్ని జూబ్లీహిల్స్లోనూ అమలు చేస్తామని అధికారులు తెలిపారు. ఇక ప్రతిష్టాత్మక జూబ్లీహిల్స్ బైపోల్ క్లైమాక్స్కు చేరుకుంది. ఉదయం 8 గంటలకు షురు కానున్న కౌంటింగ్కు 42 టేబుల్స్ సిద్ధం చేశారు. నేటి ఫలితంపైన 3 పార్టీల కార్యాచరణ ఆధారపడనుంది. ఎవరు గెలిచినా కూడా ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా అసెంబ్లీ మెట్లెక్కుతారు. నియోజకవర్గం ఏర్పడ్డాక 2009లో పీవీఆర్, 2014 నుంచి మాగంటి ఎమ్మెల్యేలుగా పనిచేశారు. ఇక నేడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కౌంటింగ్ జరగనుంది. ఉదయం 8 గంటలకు కౌంటింగ్ ప్రారంభం కానుంది. కౌంటింగ్ కోసం 186 మంది సిబ్బందిని నియమించారు. ప్రత్యేక అనుమతితోటి 42 టేబుల్స్ ఏర్పాటు చేశారు. ప్రతి టేబుల్ దగ్గర అభ్యర్థి తరపున ఒక ఏజెంట్ ఉంటారు. ఏజెంట్ సమక్షంలోని ఈవీఎంల మీద సీలను తొలగిస్తారు. 10 రౌండ్లలో కౌంటింగ్ పూర్తి కానుంది. ఒక్కో రౌండ్లో 42 ఈవీఎంలను లెక్కించనున్నారు. ఒక్కో రౌండ్ ఫలితానికి 40 నిమిషాలు పడుతుందని అంచనా వేస్తున్నారు. మధ్యాహ్నానికి ఫలితం వచ్చే అవకాశం ఉంది. కౌంటింగ్ కేంద్రాల దగ్గర భద్రత కట్టుదిట్టం చేశారు. ఇవాళ కూడా 144 సెక్షన్ అమలు చేయనున్నారు. ఎన్నికల విధులకు ప్రత్యేక బలగాలను వినియోగిస్తున్నారు. విజయోత్సవ ర్యాలీలకు అనుమతి లేదని పోలీసులు తేల్చి చెప్పారు. అనుమతి ఉన్నవారు మాత్రమే లెక్కింపు కేంద్రం వద్దకు రావాలని రిటర్నింగ్ ఆఫీసర్ కర్నర్ తెలిపారు. మొత్తం 58 మంది అభ్యర్థులు ఉన్నందున ప్రత్యేక అనుమతి తీసుకుని లెక్కింపునకు 42 టేబుళ్లను ఏర్పాటు చేసినట్లుగా వెల్లడించారు. 10 రౌండ్లలో కౌంటింగ్ పూర్తి చేస్తామని ఆర్ఓ కర్నల్ తెలియజేశారు. కౌంటింగ్ కోసం మొత్తం 186 మంది సిబ్బందిని కేటాయించినట్లుగా వెల్లడించారు. ఫలితాలను ఎప్పటికప్పుడు ఎన్నికల సంఘం వెబ్సైట్లో పొందుపరుస్తామని తెలిపారు. అనుమతి ఉన్నవారు లెక్కింపు కేంద్రాల వద్దకు రావాలని సూచించారు. శాంతి భద్రతలకు భంగం వాటిల్లితే చర్యలు తప్పవని హెచ్చరించారు. జూబ్లీహిల్స్ అభ్యర్థుల భవితవ్యం మరికొన్ని గంటల్లో తేలనుంది. యూసుఫ్గూడ కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియంలో ఉదయం 8 గంటలకు ఓట్ల లెక్కింపు మొదలు కానుంది. ఇక లెక్కింపు కేంద్రం వద్ద 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. స్టేడియంలో ఒక వరుసకు 21 టేబుల్ల చొప్పున 2 వరుసల్లో 42 టేబుల్ను ఏర్పాటు చేశారు. ఒక్కో రౌండ్కు 42 పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన ఈవీఎంల ఫలితం వెల్లడవుతుంది. మొత్తం 407 పోలింగ్ కేంద్రాల ఫలితాలు వెల్లడయ్యేంత వరకు 10 రౌండ్లలో ఓట్లను లెక్కిస్తారు. ఇళ్ల వద్ద వేసిన 103 బ్యాలెట్ ఓట్లతోటి ఉదయం 8 గంటలకు లెక్కింపు మొదలవుతుంది. 10 నుంచి 20 నిమిషాల్లో వీటి ఫలితాన్ని నిర్ణయిస్తారు. అభ్యర్థుల వారీగా వచ్చిన ఓట్లన్నీ కలిపితే సంబంధిత పోలింగ్ కేంద్రంలో నమోదైన పోలింగ్ శాతానికి సరిపోవాలి. అభ్యంతరాలపై ఏజెంట్లు ఫిర్యాదు చేస్తే కౌంటింగ్ సూపర్వైజర్, రిటర్నింగ్ అధికారి కలిసి విచారిస్తారు. ఓట్ల లెక్కల్లో వ్యత్యాసం తేలితే రిటర్నింగ్ అధికారి ఆ పోలింగ్ కేంద్రానికి సంబంధించిన వీవీప్యాట్ డబ్బాలని, చీటీలను గుర్తుల వారీగా లెక్కిస్తారు. ఎలాంటి ఫిర్యాదు లేకుంటే కౌంటింగ్ అబ్జర్వర్ ఆ రౌండ్కు సంబంధించిన ఫలితాన్ని కేంద్ర ఎన్నికల సంఘం వెబ్సైట్లో నమోదు చేస్తారు. అన్ని రౌండ్లు పూర్తయ్యాక రిటర్నింగ్ అధికారి తుది ఫలితాన్ని వెల్లడించి విజేతకు ధ్రువపత్రం అందజేస్తారు. సాయంత్రం 4 గంటల కల్లా ఈ మొత్తం ప్రక్రియ పూర్తవుతుందని అధికారులు చెబుతున్నారు. ఫిర్యాదులతోటి సంబంధం లేకుండా నియోజకవర్గానికి 5 వీవీప్యాట్ డబ్బాలోని చీటీలను లెక్కించాల్సి ఉంటుంది. ఇక ఇదే నియమాన్ని కూడా జూబ్లీహిల్స్లోనూ అమలు చేస్తామని అధికారులు చెబుతున్నారు. అయితే ప్రతిష్టాత్మక జూబ్లీహిల్స్ బైపోల్ క్లైమాక్స్కు చేరుకుందని చెప్పాలి. ఉదయం 8 గంటలకు షురూ కానున్న కౌంటింగ్కు 42 టేబుల్స్ సిద్ధం చేస్తారు. నేటి ఫలితాలపై మూడు పార్టీల కార్యాచరణ ఆధారపడి ఉంది. ఎవరు గెలిచినా కూడా ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా అసెంబ్లీ మెట్లెక్కనున్నారు.